జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం గవ్వ ప్రశ్నని మరియు గోచార పరిస్థితుల్ని సమన్వయం చేసుకుంటూ మిథున రాశి వారి యొక్క రాశి ఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం నాలుగు. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. నిజానికి మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అష్టమ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క కూటమి, ప్రత్యేకించి భాగ్యస్థానం, ఇతర స్థానాలను చూసినట్లయితే కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలను కూడా మనం చూడొచ్చు. జీవితంలో కొన్ని కఠినమైనటువంటి సవాళ్లు ఎదుర్కొంటున్నామేమో, మనం చేయనటువంటి పొరపాటు కూడా సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయేమో, ఏ పని కూడా మొదలుపెట్టినా పూర్తవ్వకపోవటం, కష్టతరమైనటువంటి పనులతో ఈ నెల మొదలు భాగం, ఎడిటర్ గారు రిపీట్, ఈ నెల మొదటి వారం ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే మళ్ళీ ఎలాగా ముందుకు వెళ్ళగలమా లేదా అన్నటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ మీ మనసు నిండా ఉంటుంది. కానీ మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మొదటి రెండు వారాలు ప్రతికూలవంతమవుతే తర్వాత రాబోయేటువంటి చివరి రెండు వారాలు అత్యంత అనుకూలవంతమయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రతికూలవంతమైనటువంటి అంశాలు ఏమున్నాయి, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏమున్నాయి అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివాహ జీవితానికి సంబంధించి జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి అపోహలు, అపార్థాలు మీ కుటుంబ జీవితంలో మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా చేసే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబపరమైనటువంటి వ్యవహారాలను ముందుగా మీరు చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే మానసికమైనటువంటి సంఘర్షణ తగ్గటం వల్ల మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ పరువు ప్రతిష్టల్ని, మీ కీర్తి ప్రతిష్టల్ని ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ప్రస్తుతానికి కలగకపోయినా జనబాహుళ్యంలో మీ గురించి అపోహలు, అపనిందలు, అవాస్తవాలన్నీ కూడా ప్రచారంలో ఉంటూ ఉంటాయి. వాటితో మీకు ఎటువంటి సంబంధం కూడా ఉండదు.
కొంతమంది గిట్టని వ్యక్తులు ఈ విధమైనటువంటి ప్రచారాలు చేస్తే వాటి గురించి మనం పట్టించుకోం. కానీ ఎవరు మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా అనుకుంటున్నారని మీరు భావిస్తున్నారో, ఎవరికైతే అనునిత్యం సహాయ సహకారాలు చేస్తున్నారో అటువంటి సొంత మనుషులు కూడా పనిగట్టుకుని మీ మీద విష ప్రచారాలు చేయటం మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. వెన్నుపాముకు సంబంధించింది కానీ చర్మ సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కొంతమంది వ్యక్తుల్ని నమ్మి విశ్వసించి మీకంటే స్థాయి తక్కువ వ్యక్తుల యొక్క చేతుల్లో మీరు మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మరి ఇన్ని ప్రతికూలవంతమైనటువంటి అంశాలు ఉన్నప్పుడు సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉంటాయా లేదా అన్న ఆలోచన కూడా మీకు కలుగుతూ ఉంటుంది. కానీ ద్వితీయార్థంలో మూడు నాలుగు వారాల్లో మీ దైనందిన జీవితంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మనం చూస్తున్నాం. ఎప్పుడో మీరు కొన్నటువంటి స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి నికర లాభం లేదా వాటికి సంబంధించినటువంటి విలువలు అమాంతంగా పెరిగే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆకస్మికమైనటువంటి ఆదాయ మార్గాల ద్వారా ధనం మీకు చేకూరేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అదనపు ఆదాయ మార్గాలు కూడా మీకు లభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రత్యేకించి మీరు చేస్తున్న ఒక ముఖ్యమైనటువంటి ప్రయత్నంలో అవరోధాలను అధిగమించి సమాజంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు సంబంధించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. మీ గర్భవాసాన జనించిన సంతతి వారికి సంబంధించినటువంటి భవిష్యత్తు పట్ల జాగ్రత్తగా ఉంటారు. వారికి సంబంధించిన బాధ్యతల్ని నిర్వర్తించడంతో పాటు చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితుల కోసం మీరు ప్రయత్నాల్ని కొనసాగిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ప్రతికూలవంతమైనటువంటి అంశాల్లో కూడా కొన్నింటిని అధిగమించేటువంటి ప్రయత్నాన్ని కూడా మీరు తప్పకుండా చేస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితం, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. పదవీ ప్రాప్తి కూడా కలిగే అవకాశం ఉంది. నిరుద్యోగులు మరియు పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి ప్రయత్నాన్ని చేయగలిగితే ప్రఖ్యాతి చెందినటువంటి యూనివర్సిటీలు లేదా విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం లభించడంతో పాటుగా ఉద్యోగాన్ని పొందేటువంటి ప్రయత్నాలు కూడా కొనసాగుతూ ఉంటాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి మాసంగా దీన్ని మనం చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. మాసంలోని రెండు వారాలు కూడా కాస్త ఇబ్బందులతో మొదలై మానసికమైనటువంటి సంఘర్షణతో పాటుగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి ఫలితం దృష్ట్యా మీకు ప్రత్యేకించి అష్టమ స్థానంలోని నాలుగు గ్రహాల యొక్క కూటమి, భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇతర గ్రహాలు, శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి ఇబ్బందుల వల్ల కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరించిన, తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం కూడా స్నానాది క్రతువు చేసిన తీవ్రమైనటువంటి నరఘోష నరదిశతో పాటుగా తీవ్రమైన మానసికమైనటువంటి సంక్షోభాలు, దుఃఖాన్ని కలిగించేటువంటి సంఘటనలు, చికాకు కలిగించేటువంటి సంఘటనలన్నీ కూడా నివారించబడేటువంటి అవకాశం ఉంది. బుధవారం పూట మీకు సమీప ప్రాంగణంలోని విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుడి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అమ్మవారిని స్వామివారిని పూజించటం అనుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. లక్ష్మీనారాయణ స్వరూపాలని పూజించిన, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనునిత్యం చేస్తూ ఉన్న, తులసి దళాలతో కట్టినటువంటి మాల తులసిమాలని విష్ణుమూర్తికి అందజేస్తూ అనునిత్యం శ్రీచక్రోపాసన లేదా శ్రీ సూక్తంతో అమ్మవారిని పూజిస్తూ పురుష సూక్తంతో విశేషవంతమైనటువంటి నారాయణుణ్ణి, అంటే విశేషవంతమైన లక్ష్మీనారాయణుణ్ణి గనక విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో గనక స్తోత్రం చేస్తూ ఉంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా అత్యంత అనుకూలవంతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కలిగించేటువంటి విధంగా ఈ మాసం ఉండబోతుంది.